ఆ పెరట్లో పూచేటువంటి ఏ పువ్వులండి అవి? అవి మాత్రమే పట్టుకునేటువంటి మహా ఇల్లాలు ఇవాళ ఎవరింట్లోనో అంట్లు తోముకుంటుంది, దాసీగా బతుకుతోంది. దేవేంద్రుడు కుమారులు ఎక్కడో ట్రైబల్ ఏరియాకి వెళ్ళిపోయి ఆ పిల్లలతో ఆడుకుంటున్నారు. నా కడుపు తరుక్కుపోతోంది, నా బాధకు ఉపశమనం లేదా ప్రభు అని అడిగింది భర్తనే. అడిగితే ఉంది, లేకపోవడం ఏమి, ఒక 12 రోజులు పయోభక్షణము అనేటువంటి ఒక వ్రతాన్ని ఉపవాసం చేస్తూ దానం చేస్తూ జాగ్రత్తగా కొన్ని లక్షణాలు చెప్పి వాటిని నువ్వు అనుష్ఠానం చేసినట్లయితే నీ కోరిక ఫలిస్తుంది అని. ఆ విధంగా చేసింది. చేసినప్పుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. అమ్మా, ఏమి నిష్ఠతో చేసావమ్మా, చాలా బాగుంది, నాకు ఒక కోరిక కోరుతా. చూడండి, ఈవిడ ఒక కోరిక కోసం వ్రతం చేసింది, ఆయన అతిథిని ఒక కోరిక కోరాడు. ఏమని? నీ వాత్సల్యానికి నేను ముగ్ధుడిని అయిపోయినాను అమ్మా, ఒక్కసారి నీ గర్భవాసం చెయ్యాలనుంది, నీకు కుమారుడుగా రావాలనిపిస్తోంది, నీ కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు నీ వంశం అంతా తరించి చెప్పుకోవాలనే స్థితిలో నేను రావాలనుకుంటున్నాను స్వామి, అంతకన్నా భాగ్యమా, నీవే వస్తే నేనేదో సహాయం అడుగుదాం అనుకున్నాను, నీవే వస్తానంటే నేనెందుకు వద్దంటాను అంతే. సరే, నారాయణ సంకల్పం అయింది. అతిథి గర్భంలో శ్రీమన్నారాయణుడు గర్భవాసానికి రెడీ అయ్యాడు. మళ్ళీ మామూలే మన సృష్టిలో చెప్పినట్టుగా 10వ రోజు ఇంత రాగి పడినంత ముద్దగా అలా అలా చలమై అచలమై నీరై ద్రవమై అలా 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 ఆమె చీర కురుచినయింది అని రాస్తాడు. అంత గొప్ప సంస్కృతి సంప్రదాయం. చీర.